తెంగరోడే ఈ సైకోరెడ్డి, ఒక్క మంచి పని చెయ్యలేదు సైకోరెడ్డి. బూతు బ్యాచ్ నేసుకుని వెకిలి నవ్వు నవ్వుకుంటూ తిక్క పనులు చేస్తాడే సైకోరెడ్డి. ఆలుగడ్డకు ఉల్లిగడ్డకు తేడా తెలియని వెర్రి వెంగళప్పగాడే ఈ సైకోరెడ్డి.
ఏం బాలయ్య, ఒళ్ళు ఎలా ఉంది? నా మీదే పాటలు పాడుతూ ఉన్నావు.
నా బండికే నాటుకోళ్లను ఏటపోతుల్ని తిని యమా దిట్టంగా ఉంది. అయినా పాట పాడటానికి గొంతు సహకరిస్తే చాలు, ఎవరి మీదైనా పాడొచ్చు. హే భలే పాడాను కదా, హే భలే చెప్పా కదా.
అసలు నువ్వు నన్ను ర్యాగింగ్ చేయడానికి వచ్చినావా? నేనేమైనా ఆడపిల్లని అనుకుంటున్నావా ఏమి నా వెంట పడుతూ ఉన్నావు?
పడక పడక నీ వెంటే పడాలి మరి. ఊరుకోబయ్యా, ఎవడైనా వింటే నవ్వుతాడు నీ మాటలకి.
మరి లేకపోతే ఏం చేశామే? నా పైన ఈ ఆటలు పాటలు. నేను నిజాయితీ గల నాయకుణ్ణి.
ఈ మాట గనక నిజాయితీ విందనుకో, వెంటనే పక్కనే ఉన్న చెరువులో దూకేస్తుంది.
ఎగతాళి చేయడం ఆపు. నేను విలువలు, విశ్వసనీయత.
ఏ ఏ అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడకు. నీ నోటి నుండి అవి రాకూడదు, మేం వినకూడదు.
బాలయ్య, నువ్వు నన్ను మాట్లాడనివ్వడం లేదు. నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను?
ఎలా కనిపిస్తున్నావా? తింగరపుచ్చికి ప్యాంటు షర్టు వేస్తే అది నువ్వే.
నేనా?
అవును, నువ్వే తింగరపుచ్చి వంకరమొహం. ఇదిగో శబాల్ రెడ్డి, ప్రస్తుతం నీ మానసిక పరిస్థితి అస్సలు బాలేదు.
అది నీకు బాలేదేమో, నన్ను ఏడిపిస్తా ఉన్నావు. నేను బాగానే ఉన్నా నిక్షేపంలా. ఏదైనా సరే మాట తప్పని మడమ తిప్పని నాయకుణ్ణి నేను.
గుటకానాని బొచ్చేం కాదు, ప్రభుత్వం పట్ల ప్రజా వ్యతిరేకత పెరిగింది అని మొరుగుతావు. మళ్ళీ నాకు జనాలు రావడం లేదు అని అంటావు.
అంట, నా ఇష్టం, ఏదైనా అంట. నాకు నచ్చింది నోటికొచ్చింది అంట.
అంటావు అంటావు. సింహం సింగిల్గా పోటీ చేస్తుంది అని అంటావు. పవన్ కళ్యాణ్ను సింగిల్గా పోటీ చేయమని డైలీ అడుక్కుంటావు.
అడుక్కుంటా, నా ఇష్టం, అంతా నా ఇష్టం. ఎడా పెడా ఏం చేసినా అడుక్కు తిన్నా అడిగేదవడ్రా నా ఇష్టం.
పబ్లిక్ ఎగిరెగిరి తంతారు. ఇప్పుడు అధికారంలో నువ్వు లేవు, పగటి కలల నుండి బయటకు రా.
కనీసం కలలుగనే స్వేచ్ఛ కూడా ఈ Kutami వాళ్ళు ఇవ్వడం లేదు. ఇది అన్యాయం అధ్యక్ష.
ఇదిగో సైకోరెడ్డి, అసెంబ్లీకి వెళ్ళని వాడివి, నీకు అధ్యక్ష అనే హక్కు లేదు. సిగ్గు లేకుండా మళ్ళీ జీతాలు తీసుకుంటారు.
అసెంబ్లీతో నాకు పనేం లేదు. నా ప్యాలెస్లో నుండే నేను ఏదైనా చేస్తా.
ఇంట్లో నుండి కాలు కదపకుండా, గవర్నమెంట్ ఫర్నిచర్ను కూడా వదిలిపెట్టకుండా ప్యాలెస్లో పెట్టుకుని పరిపాలించిన పాపిష్టి వాడివి.
నన్ను ఇలా తగులుకున్నావేమి బాలయ్య? అసలు నీ గోలేందయ్యా?
రప్ప రప్ప యాప్ పెట్టా అంటావు, తర్వాత రోజు గుడ్ బుక్ పెట్టా అంటావు, మళ్ళీ తూచ్ తూచ్ అది కాదు డిజిటల్ బుక్ పెట్టా అంటావు.
రెడ్ బుక్కి పోటీగా ఎన్ని బుక్కులైనా పెడతాలే.
నిరసనలు అంటావు, నువ్వు మాత్రం ఇంట్లోనే ఉంటావు. సిగ్గనిపించదా నీకు?
అది ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు.
కాసేపు అన్నీ నేనే చేశాను అంటావు, వెంటనే చంద్రబాబు నన్నేమీ చేయనివ్వడం లేదు అని అంటావు.
అప్పుడప్పుడు అలా కూడా అంటా ఉంటాలేవయ్యా Balayya.
Deputy CM post dummy అంటావు, మళ్ళీ మొత్తం అంతా పవన్ చేతుల్లోనే ఉందని అంటావు.
ఎప్పుడు ఏమంటానో నాకే తెలీదు అంటాను. ఇప్పుడు ఏమంటావు బాలయ్య? నా బుర్ర తినడానికి వచ్చినావా?
జనాల బుర్ర తినేది నువ్వు. ఏంటేంటి, ఆడవాళ్ళని బూతులు తిట్టే వాళ్ళకి పోలీసులతో సెల్యూట్ కొట్టిస్తావా?
అంటే అది అది అదేంటంటే మరే మరే
2027లో జమిలీ ఎన్నికలు అంటావు.
అది ఎప్పటి నుంచో చెప్తానే ఉన్నా కదా నేను.
మళ్ళీ 2027లో పాదయాత్ర అంటావు.
చచ్చింది గొర్రె. అది అది ఇప్పుడు అంటున్నా లేవయ్యా.
ఇదిగో పిచ్చిరెడ్డి, నీ మాటలకు నీ చేతలకు అస్సలు సంబంధం లేకుండా పోయింది. నువ్వు నా మాట విని పాలు పార్టీలో చేరిపోయి నీ పార్టీ దుకాణం సర్దిరేసాయి, దరిద్రం వదిలిపోతుంది.
చిన్నాయనా!